Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉన్నారా? హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ డివైన్ అయితే నేను కోరుకుంటున్నాను. ఏంటంటే స్మాల్ అనౌన్స్మెంట్ అండి, నేను ట్రిప్లో ఉన్నాను. సో అందుకే మీకు లాంగ్ రీడింగ్స్ అనేది అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఓన్లీ షార్ట్ రీడింగ్స్ అయితే పెడుతున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షార్ట్ రీడింగ్స్ అయితే చూడండి. ఎందుకంటే ఫుల్ రీడింగ్స్ అయితే జర్నీలో ఇబ్బందిగా ఉంది. సో నేను ఇంటికి రాగానే నేను మళ్ళా యథావిధిగా నేనైతే రీడింగ్స్ అయితే అప్లోడ్ చేస్తాను. ఈ ఒక్క అడ్జస్ట్మెంట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా? అలాగే ప్రిడిక్షన్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి కూడా అటు ఇటు అయినా కానీ నేను రూమ్లో స్టే అయినప్పుడు మాత్రమే ప్రిడిక్ష ప్రిడిక్షన్స్ అనేది నేను ఇస్తున్నానండి, ఓకేనా? ప్రిడిక్షన్స్ కావాలంటే బుక్ చేసుకోండి. ఫ్రీ టైంలో నేనైతే మీకు రీడింగ్ అయితే ఇస్తాను. ఈ స్మాల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే మీకు ఈ వీడియో అనేది నేను పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే వీడియోస్ రావట్లేదని నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే వస్తుంది. సో అది చెప్పడానికే మీకు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, ఓకేనా అండి? Thank you. నేను ఈ ట్రిప్ అయిపోయాక నేను మామూలుగా కంటిన్యూ చేస్తాను రీడింగ్స్ అనేది, ఓకేనా? ఈ ఒక్కటి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి. Thank you అండి. Thank you. Thanks for watching.